మోకాళ్ళు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, JNTU metro station దగ్గర, హైదరాబాద్. 8186959697.
YSR జిల్లా పేరు మారుస్తారా? మార్చాలన్న డిమాండ్ ఇప్పుడెందుకు తెర మీదకొచ్చింది? ఆ డిమాండ్ చేస్తోందెవరు? అసలు ఆ కొత్త డిమాండ్లో ఏముంది? స్థానికంగా జరుగుతున్న చర్చ ఏంటి?
ఉమ్మడి కడప జిల్లా పేరును వైసీపీ అధికారంలోకొచ్చాక YSR జిల్లాగా మార్చింది. జిల్లా పేరులో నుంచి దశాబ్దాల తరబడి ఉన్న కడప పేరు మాయమవడంపై అప్పట్లోనే రకరకాల నిరసనలు వ్యక్తమయ్యాయి. వైఎస్ఆర్ పేరును యాడ్ చేశారు సరే, అందులో నుంచి కడప పేరును మాత్రం తీసేయొద్దని అప్పట్లో వినతులు వెల్లువెత్తాయి. ఇప్పుడు రాష్ట్రంలో ప్రభుత్వం మారాక తిరిగి పాత డిమాండ్ ఊపందుకుంది. YSR జిల్లా పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చమంటూ జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి వినతులొస్తున్నాయట. బ్రిటిష్ హయాం నుంచే కడప జిల్లా పేరుంది. దాన్ని 5 ఏళ్ల క్రితం వైసీపీ అధికారంలోకొచ్చాక దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డికి గుర్తుగా YSR జిల్లాగా గెజిట్లో పేరు మార్చింది. ప్రస్తుతం కూటమి సర్కార్ అధికారంలోకొచ్చాక YSR పాత కడప పేరును కూడా యాడ్ చేయమన్న డిమాండ్ ఊపందుకుంటోంది. అలా ఎందుకంటే అది చాలా సెంటిమెంట్ అంటున్నారట వినతి పత్రాలు ఇస్తున్నవారు. ఒకప్పుడు తిరుమల దారిలో తొలి గడప దేవుని కడపంటూ ఇది ఎంతో విశిష్టత ఉన్న ప్రాంతమని, అప్పుడున్న పరిస్థితుల్లో తిరుమల కొండెక్కి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోలేని భక్తులు దేవుని కడపలోని శ్రీ వెంకటేశ్వరుని దర్శించుకునేవారని చెప్తున్నారు. దేవుని కడపలోని శ్రీనివాసుని దర్శించుకుంటే తిరుమల శ్రీవారి దర్శనం లభించినంత పుణ్యం దక్కుతుందంటూ పురాణాల్లో సైతం ఉందని గుర్తు చేస్తున్నారు. ఇదే విషయాన్ని గుర్తు చేస్తూ అప్పటి ప్రభుత్వానికి విన్నవించినా పట్టించుకోలేదని, ఇప్పటికైనా దాన్ని సరిదిద్దాలంటూ విన్నపాలొస్తున్నాయట. మామూలుగా వినతులు రావడం ఒక ఎత్తైతే ఈ ఎపిసోడ్లోకి ఇటీవల రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఎంటర్ అవడం సంచలనమైంది. ప్రస్తుతం YSR జిల్లాను వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చాలంటూ ఇటీవల ముఖ్యమంత్రి chandrababu నాయుడు కలిసి వినతి పత్రమిచ్చారు సత్యకుమార్. దీంతో ఇన్నాళ్లు కామ్గా ఉన్న జిల్లా మేధావులు సైతం తిరిగి యాక్టివ్ అయ్యారు. ఇదే సమయంలో మరో వాదన సైతం ఉంది. మేమేం కొత్తగా యాడ్ చేయమంటం లేదు కదా, అంతకు ముందున్న ఈ ప్రాంత విశిష్టతను తెలియచేసే పేరును పునరుద్ధరించమంటున్నామన్నది వాళ్ళ వెర్షన్. ఈ విషయంలో ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి మరి.